అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో శని భగవానుడు వక్రించి ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, ఆ స్వభావం అన్నది ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ముందుగా వక్రించిన శని భగవానుడు గురించి తెలుసుకునే ముందు అసలు శని అంటే ఏంటి? శని అంటే ఓర్పు. అన్నిటికన్నా ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే శని భగవానుడు అంటే ఓర్పు, శని భగవానుడు అంటే బాధ్యత, శని భగవానుడు అంటే నిబద్ధత, అంటే కమిట్మెంట్ అనమాట. సో ఎవరికైనా సరే శని భగవానుడు వాళ్ళ యొక్క జాతకాల్లో స్ట్రాంగ్గా బలంగా ఉన్నారో వాళ్ళకి చాలా ఓర్పు ఉంటుంది, చాలా పట్టుదల ఉంటుంది, చాలా బాధ్యతగా వ్యవహరిస్తారు, అలాగే చాలా నిబద్ధతతో వాళ్ళు అనుకున్న పనిని వాళ్ళు పూర్తి చేస్తారు. సో శని భగవానుడు బలంగా ఉండడం అంటే ఏంటి? ఆయన స్వక్షేత్రంలో కానీ, మూల త్రికోణ స్థానంలో ఉండడం కానీ, లేదా ఉచ్చ స్థానంలో ఉండడం కానీ, లేదా అవస్థలను ఉంటాయి కదా, అవస్థల పరంగా కూడా ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, అలాగే వర్గోత్తమం చెందిన ఇలాంటివన్నీ కూడా మనం స్ట్రాంగ్గా తీసుకోవాలి, బలంగా తీసుకోవాలన్నమాట. అదేంటండి శని భగవానుడు బలంగా ఉంటే జాతకంలో ఇబ్బంది కదా అంటారు. మనకి ప్రతి గ్రహానికి కూడా ఒక కారకత్వం ఉంటుంది. సో ఆ కారకత్వాన్ని వాళ్ళు మనకి ఇవ్వాలి అంటే వాళ్ళు ఫస్ట్ బలంగా ఉండాలి. ఉదాహరణకి ఒక మనిషికి పట్టుదల కావాలి అంటే వాళ్ళకి శని భగవానుడు ముందు స్ట్రాంగ్గా ఉండాలి, బలంగా ఉండాలి. అలాగే ఒక మనిషికి ఎక్కువ బాధ్యతగా ఉండాలి, బాధ్యత గల పౌరుడిగా లేదా పౌరురాలుగా ఉండాలి అంటే వాళ్ళకి శని భగవానుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఆధిపత్యాలు పక్కన పెట్టేయండి. అంటే శని భగవానుడు సహజ పాపగ్రహమా పాపగ్రహమా లేకపోతే లగ్నానికి పాపగ్రహమా ఇవన్నీ పక్కన పెడితే ముందు కారకత్వాలు బాగుండాలి అంటే ఆ గ్రహం అనేది స్ట్రాంగ్గా ఉండాలి. సో ఎప్పుడైనా సరే శని భగవానుడు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వాళ్ళు ఓర్పుతో చాలా ఉంటారు, చాలా ఓర్పుతో ఉంటారు. ఒక పని మొదలు పెట్టారు అంటే చివరి వరకు కూడా అదే పనిని ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడా కూడా గ్యాప్ తీసుకోవడం కానీ, లేకపోతే స్లో అవ్వడం కానీ, లేకపోతే ఆ వేరే పనికి షిఫ్ట్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ ఉండవు. కానీ ఈ వక్రించిన శని ఉన్న వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది అంటే, వక్రించిన శని భగవానుడు కనుక ఒకళ్ళ జాతకంలో ఉన్నారు అంటే వాళ్ళకి ఓర్పు అనేది తక్కువ ఉంటుంది. సో ఇక్కడ శని భగవానుడు డైరెక్ట్ మోషన్లో బలంగా ఉన్న వాళ్ళకి ఎంత ఓర్పు అయితే ఉంటుందో ఈ వక్రించిన శని ఉన్న వాళ్ళకి అంత ఓర్పు ఉండదు. ఓర్పు ఉండదు అన్నంత మాత్రాన వీళ్ళు కష్టపడరు అని కాదు, వీళ్ళు చాలా కష్టపడతారు. వక్రించిన శని ఒకవేళ జాతకంలో ఉన్నారు అంటే వాళ్ళు ఎంతో కష్టపడతారు, ఎంతో ఎంతో కృషి చేస్తారు. కాకపోతే ఇక్కడ నెగిటివ్ ఎక్కడ వచ్చేసింది అంటే వీళ్ళు ఒక పనిని మొదలు పెట్టారనుకోండి, చాలా ఇంకా ఎలాగైనా సరే ఇది సాధించాలి అన్న ఇదిలో వాళ్ళ పనిని మొదలు పెడతారు. ఆ పనిని మొదలు పెట్టిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత లేదా కొంతకాలం అయిన తర్వాత ఇది నాకు సరైనది కాదేమో, నేను పూర్తి చేయలేనేమో, లేకపోతే నాకు ఎలాంటి అవాంతరాలు ఎదురవుతాయేమో అన్న ఉద్దేశంలో వాళ్ళ పనిని ఆపేసి పక్కదోవ పడుతూ ఉంటారు. మళ్ళీ వేరే పనిని స్టార్ట్ చేస్తారు. అందులో అది కూడా ఎలా స్టార్ట్ చేస్తారు, చాలా ఇంకేంటంటే ఇది నేను ఎలాగైనా సాధిస్తాను అన్న ఇదిలో పాపం వాళ్ళు మొదలు పెడతారు. వాళ్ళు ఎందుకు అలా మొదలు పెడతారు అంటే వాళ్ళ కష్టపడే తత్వం బై డిఫాల్ట్, అంటే సహజంగానే వాళ్ళ కష్టపడే తత్వం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఎవరికైనా కష్టం పడే తత్వం ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి శుభ ఫలితాలు ఖచ్చితంగా రావాలి కదా. కాకపోతే అది పూర్తిగా ఉండాలి. ఇప్పుడు డైరెక్ట్ మోషన్లో శని భగవానుడు ఉన్నారనుకోండి, వాళ్ళు ఒక పనిని మొదలు పెట్టారు అంటే చివరి వరకు కూడా అదే పని మీద ఉంటారు. అంటే ఎలా ఉంటుందంటే శని భగవానుడు ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడైతే ఉందో వాళ్ళకి ఏంటంటే ఆ పని అనేది స్లోగా అవుతుంది, కానీ ఖచ్చితంగా అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు అవి వస్తుంటాయి. కాకపోతే వాళ్ళు అదే నిబద్ధతతో, అంటే అదే కమిట్మెంట్తో వాళ్ళు ముందుకు వెళుతూ ఉండాలి. ఎటువంటి పక్కదోవలు పట్టకూడదు. సో డైరెక్ట్ మోషన్లో ఉన్న శని భగవానుడు ఎవరి జాతకంలో అయితే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా చాలా డైరెక్ట్ డైరెక్ట్గా వాళ్ళ పనినే చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఎవరు ఎవరు ఇన్వాల్వ్మెంట్, పక్క వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేస్తున్నా కూడా ఇంకా ఆ పని వాళ్ళకి ఆ పని పూర్తి అవ్వాలి. అది ఒక రోజులో అవ్వచ్చు, ఒక సంవత్సరంలో అవ్వచ్చు, లేదా పది సంవత్సరాల్లో అవ్వచ్చు. వాళ్ళు అనుకున్నది వాళ్ళు రీచ్ అవుతారు. కాకపోతే వక్రించిన శని భగవానుడు ఉన్న వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఎంత కష్టపడినప్పటికీ వాళ్ళు ఆ పక్కదోవ పట్టేయడం వల్ల అది ఇబ్బంది అనమాట. అలాగే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, శశమహాపురుష యోగం అని శని భగవానుడికి ఒక యోగం ఉంది కదా. సో ఒకవేళ శని ఎవరి జాతకంలో అయినా సరే శశమహాపురుష యోగంలో ఉండి, అంటే ఆ యోగం వచ్చినప్పుడు ఒకవేళ వక్రించిన శని ఉంటే ఆ యోగం అంత బలంగా ఉండదు. ఇక్కడ ఎందుకు అంత బలంగా ఉండదు అని చెప్పొచ్చు అంటే వాళ్ళకి ఆ ఓర్పు అనేది ఉండదు. అంటే ఎంతో పట్టుదల ఉంటుందండి వక్రించిన శని భగవానుడు ఉన్న వాళ్ళకి కూడా ఎంతో పట్టుదల ఉంటుంది. కానీ ఆ పట్టుదలలో కూడా హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి అన్నమాట. అదే నార్మల్ శని శని ఉన్నారనుకోండి, నార్మల్ శని డైరెక్ట్ మోషన్లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఎప్పుడు కూడా అదే రొటీన్ని ఫాలో అవుతారు. వాళ్ళకి రొటీన్ అన్నది చాలా ఇష్టం. అంటే ఎప్పుడు ఒకే పని చేయడం వీళ్ళకి చాలా నచ్చుతూ ఉంటుంది. ఎవరికి ఎవరికైతే శని డైరెక్ట్ మోషన్లో ఉన్నారో వాళ్ళకి. ఈ వక్రించిన శని ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా రొటీన్ నచ్చదు. అంటే ఎప్పుడు ఒకటే చేద్దాం, ఇదే పని చేసుకుంటూ జీవితాంతం వెళ్దాం అంటే వాళ్ళకి నచ్చదు. సో కొంతకాలం వెళ్ళి మళ్ళీ పక్కదోవ పడుతూ ఉండడం వల్ల వాళ్ళకి అనుభవం అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఈ వక్రించిన శని ఉన్న వాళ్ళకి అనుభవం పెరుగుతోంది అంటే అది పాజిటివ్గా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే అనుభవం ఒక ఒక దాని మీద ఉంది అంటే అది చాలా మంచిది. కానీ అనుభవం పది వాటిల మీద ఉంది అనుకోండి, అది ఎంతవరకు మనం పరిగణనలోకి తీసుకోవాలి అంటే ఇప్పుడు ఒక దాని మీద నాకు అనుభవం ఉంది, దాన్ని కొంతకాలం నడిపించాను, మళ్ళీ పక్కద్రోవ పట్టాను, మళ్ళీ దాని మీద కూడా కొంత అనుభవం ఉంది, మళ్ళీ అది కూడా వదిలేశాను, పక్కద్రోవ పట్టాను, ఇలా అన్ని పక్కదోవ పట్టుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ అనుభవం అనేది మనకి ఎంతవరకు కలిసి వస్తుంది చెప్పండి. ఇప్పుడు ఉద్యోగంలో ఉన్నారు, ఉద్యోగంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరం చేసి మానేసి వేరే దాంట్లోకి వెళ్ళి, వేరే అది కూడా వేరే డొమైన్ అంటే వేరే పని చేసి అది మానేసి వేరే దాంట్లోకి వెళ్తే వీళ్ళ యొక్క అనుభవం దెబ్బతింటుంది కదా. అలాగే వక్రించిన శని ఉన్నప్పుడు వాళ్ళ ఓర్పు తక్కువగా ఉండడం వల్ల అనుభవం అనేది దెబ్బతింటూ ఉంటుంది. సో ఇక్కడ ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ థాట్స్లో వీళ్ళు చాలా హైపర్ యాక్టివ్గా ఉంటారు అన్నమాట. విపరీతంగా థాట్స్ వస్తాయి. ఆ థాట్స్ కూడా ఎలా ఉంటాయంటే, ఉదాహరణకి ఇప్పుడు శని వక్రించిన శని భగవానుడు ఏడవ స్థానంలో ఉన్నారనుకోండి. ఏడవ స్థానం వివాహాన్ని సూచిస్తుంది కదా. ఇది నేను కేవలం ఒక ఉదాహరణ కింద మాత్రమే తీసుకుంటున్నాను. ఈ ఒక్క ఫ్యాక్టర్ని బట్టి మీరు దయచేసి కంక్లూజన్కి రావద్దు. సో ఎప్పుడైనా సరే వక్రించిన శని భగవానుడు ఏడవ స్థానంలో ఉంటే వీళ్ళకి పెళ్లి అవ్వక ముందు కూడా, అంటే పెళ్లి ఇంకా అవ్వ అవుతోంది, ఇంకా అవ్వక ముందు కూడా వీళ్ళకి నా వైవాహిక జీవితం ఎలా ఉంటుందో, నేను నా భార్యను సరిగ్గా చూసుకోగలనో లేదో, లేదా నేను నా భర్తని సరిగ్గా చూసుకోగలనో లేదో, నేను మా మా హస్బెండ్కి కానీ మా వైఫ్కి కానీ నేను నచ్చుతానో లేదో అని చెప్పి వీళ్ళకి లోపల ఆందోళన చాలా ఎక్కువైపోతుంటుంది. అదే అన్ని విషయాల్లో కూడా, అంటే ఏ ఏ స్థానాలు బట్టి చూసుకుంటే ప్రతి విషయంలో కూడా వక్రించిన శని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి ఆందోళన క్రియేట్ చేసేస్తూ ఉంటారనమాట. అది చాలా చాలా ఇబ్బందికరం. అంత ఆందోళన ఉండకూడదు. వీళ్ళు వక్రించిన శని ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కష్టపడతారండి. కాకపోతే ఇక్కడ మనకి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అసలు వక్రించడం అంటే మీ అందరికీ తెలుసు, మీ అందరికీ వక్రించడం గురించి తెలుసు. అంటే ఒక గ్రహం వక్రించి ఉన్నారు అంటే ఆ గ్రహానికి సంబంధించి లేదా ఆ గ్రహం ఏ ఏ స్థానాలకి ఆధిపత్యం ఇస్తున్నారో ఆ స్థానాలకి సంబంధించి వీళ్ళకి ఎంతో పెండింగ్ అంటే మిగిలిపోయిన కర్మ అనేది అనుభవించడం కోసం మళ్ళీ ఈ జన్మ ఎత్తారు. అందుకనే పలానా గ్రహం వక్రించి ఉంది అని మనం తెలుసుకోవాలి. సో శని భగవానుడు కర్మకారకుడు. శని భగవానుడు వక్రించి ఉండడం అంటే అది చాలా పెద్ద లెసన్స్ మనకి లైఫ్లో తెలియజేస్తారనమాట. మనం దయచేసి దాన్ని మనం ఎప్పుడు కూడా నెగిటివ్గా తీసుకోవడానికి లేదు. మనకి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, గుండెల మీద తన్నేవాడు కన్నా కాళ్ళ మీద కొట్టేవాడే చాలా మంచివాడు అని చెప్తారు. ఎందుకంటే గుండెల మీద తన్నేరు అనుకోండి, వాడు చూడరా నన్ను ఎంతలా తన్నాడు, నా మనసు మీద కొట్టాడు అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ కాళ్ళ మీద కొట్టేవాడు మన మంచి కోసమే కొడతాడు. సో ఎప్పుడైనా సరే శని ఏ రకంగా ఉన్నా ఆయన ఎప్పుడు కూడా మనం సెట్ అవ్వాలని మాత్రమే. అంటే ఒక రాయి ఒక రాయిని చెక్కినప్పుడు ఆ శిలా విగ్రహం కింద ఎలా తయారవుతుందో మనల్ని అలా తీర్చిదిద్దడం కోసం మనకి గుణపాఠాలు చెప్తారు. ఒక స్ట్రిక్ట్ మాస్టర్ అనమాట, ఒక స్ట్రిక్ట్ టీచర్. ఆ టీచర్ ఎలా అంటే మనం ఆడుకుంటూ పని చేస్తానంటే ఆయన ఒప్పుకోడు. రెండు దెబ్బలు వేసిన తర్వాత అయినా సరే ఒక ఒక క్రమశిక్ష క్రమశిక్షణలో పెట్టి ఆ తర్వాతే మనకి పూర్తి రకమైన ఫలితాలు ఇచ్చే గ్రహం మనకి శనిగ్రహం. సో ఎప్పుడు కూడా శని భగవానుడు వక్రించున్నాడు అని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా దాన్ని నెగిటివ్ తీసుకోవడానికి లేదు. ఇప్పుడు గోచార రీత్యా కూడా శని భగవానుడు వక్రిస్తున్నారు. సో మనకి విషయం ఏంటి అంటే ఆల్రెడీ వక్రించి ఉన్నప్పుడు మనం దానికి సంబంధించి కనుక మనం ఆ నిబద్ధతతో లేకపోతే, ఉదాహరణకి శని భగవానుడు మీ జాతకంలో పదవ స్థానంలో వక్రించి ఉన్నారు అనుకుందాం పుట్టినప్పుడు. సో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా శని భగవానుడు వక్రిస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ గోచారంలో వక్రిస్తున్నారు అనుకుందాం. అలా అనుకుంటున్నప్పుడు మనం ఆ పదవ స్థానానికి సంబంధించి అంటే ఉద్యోగానికి సంబంధించి మనం చాలా కమిటెడ్గా ఉండాలి. అంటే ఏంటంటే ఆడుతూ పాడుతూ పని చేయకుండా, అలాగే ఆ ఎవరు చేస్తారులే నా పని ఎవడో ఒకటి చేస్తాడు, లేకపోతే ఆడుతూ పాడుతూ పని చేయడం ఇలాంటివి కుదరదన్నమాట. ఒకవేళ అలా ఉన్నప్పుడు ఈ ఈ టైంలో చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఈ టైంలో ఏంటంటే కర్ర పట్టుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట శని భగవానుడికి. సో మీ యొక్క జాతకంలో ఏ ఏ స్థానాల్ని శని భగవానుడు పరిపాలిస్తున్నారు అంటే రూల్ చేస్తున్నారో ఆ స్థానానికి సంబంధించి మీరు చాలా నిబద్ధతతో, చాలా ఓర్పుతో, అలాగే చాలా కమిటెడ్ కమిట్మెంట్, నిబద్ధత అంటే కమిట్మెంట్ అనమాట. మీరు ఏంటంటే మీ యొక్క హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇస్తే అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో వక్రించిన శని, ఇప్పుడు చాలా మంది నార్మల్ శని ఉన్న వాళ్ళు చాలా పట్టుదలతో ఉంటూ ఉంటారు. వీళ్ళకి డబల్ పట్టుదల ఉంటుంది వక్రించిన శని ఉన్న వాళ్ళకి కూడా. కాకపోతే ఓర్పు అంటే ఇది పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే ఇది మీరు బాగా గుర్తుకు పెట్టుకోవాల్సిన విషయం అనమాట. అయితే ఈ నార్మల్ శని గ్రహం ఎప్పుడు కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం, చాలా పట్టుదల, ఇంకా వాళ్ళు ఏదనుకుంటే దాని మీదే వెళ్ళడం, వాళ్ళు ఇతర నావిగేషన్స్ వాళ్ళకు ఉండవు. సో ఎప్పుడైనా సరే వక్రించిన శని ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే రొటీన్ నచ్చదని చెప్పాను కదా, వాళ్ళు ప్రేమలో పడడం, అలాగే వాళ్ళకి క్రియేటివిటీ మీద ఆసక్తి రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో నేను చూసినట్టయితే అంటే మనం చూసుకుంటే చాలా మందికి వక్రించిన శని ఉన్న వాళ్ళకి ప్రేమ వివాహాలు జరగడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో మీరు మెయిన్ గుర్తుకు పెట్టు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే శని భగవానుడు ఎక్కడైతే ఉన్నారో ఆ యొక్క స్థానానికి సంబంధించి, ఆయనకు సంబంధించి, మన కారకత్వాలకు, ఆయన కారకత్వాలకు సంబంధించి మనం కమిటెడ్గానే ఉండాలి, బాధ్యతగానే ఉండాలి. అయితే బెస్ట్ రెమెడీ ఏంటి అంటే నేను అడిగారు అనుకోండి, ఈ వక్రించిన శని శని ఉన్న వాళ్ళకి the best remedy ఏంటో తెలుసా? ఫిజికల్ ఎక్సర్సైజ్, అలాగే కమిటెడ్గా ఉండడం. ఎప్పుడు కూడా కమిట్మెంట్తో ఉంటేనే, అంటే నేను చాలామందికి చెప్పే ఉంటాను, ఇది మా గురువు గారు నాకు చెప్పారనమాట. ఏంటి అంటే ఎప్పుడైనా సరే శని బాగాలేదు, శని బాగుండడం పక్కన పెట్టండి, బాగోపోవడం పక్కన పెట్టండి, ఒకళ్ళ జాతకంలో శని భగవానుడు కనుక చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు అంటే మీరు చేయాల్సిన రెమెడీ ఏంటో తెలుసా? ఎవరి బాత్రూములు వాళ్ళు కడుక్కోవడం. ఇది నాకు మా గురువు గారే చెప్పారు, దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. ఎవరి బాత్రూములు వాళ్ళు కడుక్కోవడం. అలాగే పని పని మన ఇంట్లో పని మనుషులు ఉంటారు కదా, వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో ఇళ్లలో కష్టపడి వాళ్ళు మన ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు భోజనం చేయడం, మనం మనం ఏదైతే తింటున్నామో వేడి వేడి భోజనం వాళ్ళకు కూడా అదే పెట్టడం. ఎక్కడ బయట ఎక్కడ కూర్చోపెట్టి పెట్టడం కాదండి, మనతో పాటు వాళ్ళని మనం వాళ్ళతో పాటు కూర్చుని లోపల కూర్చుని వాళ్ళకి పెడుతూ వాళ్ళకి వడ్డించి మనం కూడా తినడం. అప్పుడు శని భగవానుడు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. సో మనం ముందు ఆ అంటే పరిహారాలు చేసుకునే ముందు ఇలాంటి ప్రాక్టికల్ రెమెడీస్ కనుక మనం ఫాలో అయితే మన జీవితాలు ఎంతో చక్కబడుతూ ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. అలాగే శని భగవానుడు గనక వక్రించి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వీళ్ళ ఆలోచన విధానాలు మామూలు అంటే డైరెక్ట్ మోషన్లో ఉన్న శని భగవానుడు ఎవరి జాతకాల్లో అయితే ఉంటారో వాళ్ళకన్నా వీళ్ళ ఆలోచనలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ శని శని భగవానుడు నార్మల్గా ఉన్నప్పుడు ఒకళ్ళ జాతకంలో నేను కష్టపడతాను, ఎంతవరకు అయితే అంతవరకు నా సాయి శక్తులా నేను పనిచేస్తాను, నేను నిబద్ధతతోనే ఉంటాను అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఫలితం అనేది ఎప్పుడు వస్తుందో నాకు నాకు ఇబ్బంది లేదు, నేనైతే నా కష్టాన్ని నేను వదలను, నేను ఖచ్చితంగా నిబద్ధతతోనే ముందుకు వెళ్తూ ఉంటాను అనే మనస్తత్వం డైరెక్ట్ శని శనిగ్రహం ఉన్నవాళ్ళు అనమాట. ఈ వ్యతిరేకంగా అంటే వక్రించి, వ్యతిరేకం అనకూడదు కానీ వక్రించి ఉన్న శని భగవానుడు ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటుంటారంటే ఈ పని అవుతుందా అవ్వదా, ఈ పని ఎప్పుడు అవుతుందో, ఈ పని నేను ఎంతసేపు చేయాలో, ఎంతకాలం చేయాలో, ఎంతవరకు చేస్తే నాకు సక్సెస్ దొరుకుతుందో, ఇలాంటి ఆలోచనలు వీళ్ళకి ఎక్కువ. అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వక్రించిన శని భగవానుడు ఉన్నంత మాత్రాన మీకు ఎప్పుడు కూడా ఇలా ఇబ్బంది అవుతుంది అని కాదండి. ఎప్పుడైనా సరే లగ్నాధిపతి కానీ తృతీయాధిపతి కానీ బలంగా ఉన్నప్పుడు ఈ వక్రించిన శనికి కొంచెం పుష్ ఇచ్చినట్టు అనమాట. అంటే కొంచెం పాజిటివ్గా తోసినట్టు, పవర్ ఇచ్చినట్టు. ఎందుకంటే లగ్నాధిపతి, లగ్నము అంటే మన సెల్ఫ్, మనం, మన కష్టం. మూడవ స్థానాధిపతి అంటే మన యొక్క మన ఎఫర్ట్స్, మనం ఏదైతే ఎఫర్ట్స్ పెడుతున్నామో దాన్ని మూడవ స్థానాధిపతి సూచిస్తారు. సో ఈ రెండు గనక స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఈ వక్రించిన శనికి కొంచెం బలం ఖచ్చితంగా ఇచ్చినట్టే. అలాగే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకొకటి కూడా ఉంది. ఈ వక్రించిన శని కూడా బలంగా ఉన్నారా, వక్రించిన శని కూడా వీక్గా ఉన్నారా కూడా మనం అనలైజ్ చేసుకోవాలి. ఒకవేళ వక్రించిన శని బలంగా ఉన్నారనుకోండి, ఆ కమిట్మెంట్ అనేది ఏదైతే చెప్పానో అంటే నార్మల్ శని భగవానుడు ఉన్నవాళ్ళు చాలా కమిటెడ్గా ఉంటారు, చాలా నిబద్ధతతో ఉంటారు కదా. అలాగా వక్రించిన శని ఉన్నవాళ్ళు, అది కూడా వక్రించిన శనిగ్రహం కనుక పాజిటివ్గా అది కూడా బలంగా ఉన్నవాళ్ళు ఆ ఆ యొక్క నిబద్ధత అనేది వ్యామోహం కింద మారిపోతుంది. ఆ వ్యామోహం ఎలా ఉంటుందంటే నేను ఎలాగైనా సాధించాలి, ఎలాగైనా కూర్చోవాలి, ఎంత కష్టం వచ్చినా నేను భరించాలి, ఫేస్ చేయాలి, ఖచ్చితంగా దాన్నే నేను చేయాలన్న వ్యామోహం వాళ్ళకి కలుగుతుంది. ఒకవేళ వక్రించిన శని గనక నెగిటివ్గా ఉన్నారనుకోండి, నెగిటివ్గా అంటే బలం తక్కువగా ఉందనుకోండి, వాళ్ళకి అసలు ఆ కమిట్మెంటే ఉండదు, ఆ నిబద్ధత అనేది ఏది ఉండదు, వాళ్ళకి ఓర్పు కూడా చాలా తక్కువ ఉంటుంది. అలాగే వాళ్ళకి ఊరికూరికే కోపం వచ్చేయడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో ఎప్పుడైనా మీరు చూసినట్టయితే ఈ యొక్క వక్రించిన శని ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా ఆలోచిస్తూ ఉంటారు అంటే, వాళ్ళు నేను బాగానే ఉన్నానా, నేను చూడడానికి ఎలా ఉన్నా, నేను బాగానే ఉన్నానా, నేను ఎవరికీ నచ్చట్లేదేమో, అలాగే నన్ను అందరూ ఎవరైనా ఏమైనా అనేసుకుంటారేమో అని చెప్పి వాళ్ళు వాళ్ళు అనుకుంటుంటే ఆ గిల్ట్ అనేది వాళ్ళకి మనసులో ఉండిపోతుంది. చెప్పాను కదా, వాళ్ళ మైండ్లో ఆ థాట్ ప్రాసెస్ అనేది చాలా హైపర్ యాక్టివ్గా ఉండడం వల్ల వాళ్ళకి ఆ ఆలోచనలు అన్నీ వస్తూ ఉంటాయి. కాకపోతే చాలా ప్రాక్టికల్గా ఉంటారు లైఫ్లో వీళ్ళు, ఎప్పుడు కూడా చాలా ప్రాక్టికల్గా ఉంటారు, చాలా చూజీగా ఉంటారు. చూజీగా అంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు, వాళ్ళకి నిర్మోహమాటంగా వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఒక రెస్టారెంట్కి వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఏవైతే ఆహారం కావాలో, ఫుడ్ ఏదైతే కావాలో వాళ్ళకి నచ్చింది వాళ్ళు చెప్పుకుని తింటూ ఉండడం, వాళ్ళకి నచ్చిన బట్టలు వేసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. వక్రించిన శని ఉన్నప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ప్రేమ ప్రేమకి సంబంధించిన వ్యవహారాల్లో ఉండడం, క్రియేటివిటీకి సంబంధించి ఉండడం, పొయట్రీకి సంబంధించి ఇలాంటి విషయాల్లో కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉంది. సో వక్రించిన శని ఉన్నప్పుడు మీరు ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు. యోగా, మెడిటేషన్, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచిది. అలాగే నేను ఇందాక చెప్పినవి మన యొక్క పని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా మంచిగా చూసుకోవడం అంతకన్నా మించిన the best remedy అయితే ఏది లేదండి. సో అలాగే బయట మనకి కనపడతారు పాపం, వాళ్ళకి వాళ్ళకి వేరే జీవనాధారం లేక వాళ్ళు ఆ డబ్బులు అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఎంతో కొంత దానం చేయడం చాలా మంచిది. మనకి శాస్త్రం ఏం చెప్పింది అంటే రోజుకి ఒక రూపాయి దానం చేయమని చెప్పింది అనమాట. సో ఎవరికి ఓపిక ఉన్నంత మేరకు వాళ్ళు దానం చేయడం చాలా మంచిది. అలాగే మనం వక్రించిన శని భగవానుడి కోసం ఇంకా ముందు ముందు మంచి వీడియోలు నేను చేస్తూ ఉంటాను. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.